ఇళ్లలో పాచి పనులు చేసుకుంటూ నల తన నలుగురు పిల్లలు పోషించుకుంటూ ఉంది. ఈ క్రమంలో మనకు అన్న రాఘవేంద్ర రెడ్డి గారు మన చాలా రోజుల నుంచి పరిచయస్తులు. అన్న, ఇక్కడ జ్యోతి అనే మహిళ నలుగురు పిల్లలతో చాలా ఇబ్బంది పడుతుంది, తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందని నాకు తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలో నేను వినాయక ఫౌండేషన్ చైర్మన్ గోపాలకృష్ణ గారికి కూడా తెలియజేసి, అన్న మనం ఈ కుటుంబాన్ని ఏదో విధంగా ఆదుకోవాలని చెప్పి ముందుకు వచ్చి ఒక పది రోజుల ముందు వీళ్ళ యొక్క కుటుంబం యొక్క ఆర్థిక స్థితిగతులన్నీ తెలుసుకొని చూస్తే నిజంగానే పాపం చాలా పాపం బాధ అనిపించింది. పిల్లలు నలుగురు పిల్లలతో ఒక ఒంటరి మహిళ ఇప్పట్లో బతకడం అంటే చాలా కష్టము. ఎటువంటి బంధువులు కానీ మిత్రులు కానీ సపోర్ట్ లేకుండా ఇక్కడ ఇక్కడ ఉన్నట్టు వాళ్ళ బంధువులు ఆమెకు కూడా నేను నమస్కారాలు తెలియజేస్తుంటాను.
చేతులు
ఎందుకంటే ఎంతో ధైర్యంగా నలుగురు పిల్లలతో ఉండే ఒక మహిళని ఇక్కడికి తీసుకొచ్చి ఆమె ఇక్కడ చూసుకోవడం అనేది కూడా పెద్ద గొప్ప విషయము. ఈ క్రమంలోనే మనము ఈరోజు నిత్యావసర వస్తువులు బిఎన్ రావు గారు మరియు సీనన్న గారు ఈ రోజు వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు జరిగింది. అన్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉన్నాను
అలాగే ఈ పిల్లలకు ఇంకా ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు.
ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
వాళ్ళు పెద్దమ్మ అమ్మవారికి మరియు నందవరం చౌడమ్మ అమ్మవారికి కూడా పుట్టు వెంట్రుకలు తీసుకోవాలని అన్న కొద్దిగా అమౌంట్ కూడా కావాలని అడగడం జరిగింది. ఈ రోజు ఆ మొత్తం కూడా ఎంత కావాలమ్మా అనేది ఆరు వేల రూపాయలు నేను మరియు నా మిత్రుడు మీకోసం సేవా సమితి అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి విష్ణువర్ధన్ గారు కూడా అన్న నాకు నేను కొంత సాయం చేస్తానని చెప్పి జస్ట్ క్యాజువల్ గా నేను చెప్పాను, డబ్బులు కూడా అడగలేదు అతన్ని, కానీ నేను కూడా కొంత మొత్తం ఇస్తానని చెప్పి ఆయన కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం అడిగిన ఆమె అడిగినంత డబ్బులు ఈ గ్రాసరీస్ ఇవన్నీ జరగ ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళ ఇద్దరు పిల్లలను కూడా రేపు రెండు మూడు రోజుల త్వరలో కడపలో స్కూల్లో చేర్పించి అక్కడే రెసిడెన్షియల్ ప్లస్ కమ్ స్కూల్ రెండు కూడా చేర్పించడానికి వినాయక ఫౌండేషన్ ముందుకు వచ్చింది. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతుల మీద నానుడితో ముందుకు వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేయండి. ఇక్కడ చూసే వ్యూవర్స్ కానీ ఇంకా చుట్టుపక్కల ఎవరైనా కూడా ఈ పే ఈ పేద పిల్లలకు మీరు ధన వస్తు రూపేణ ఏ రూపంలో కూడా సహాయం చేయవచ్చు. వీళ్ళకి సహాయం చేయదలుచుకుంటే వినాయక ఫౌండేషన్ సంప్రదించండి. Please support Vinayaka foundation. జై హింద్.
అన్నకు కృతజ్ఞతలు. నేను అన్నకు విషయం తెలియజెప్తానే నాకు వెంటనే స్పందించి ఒక్క మాట కూడా నన్ను అడక్కోకుండా నా మాట మీద ఇక్కడికి వచ్చి నేను వస్తానన్నా చూస్తాను అని ఇక్కడికి వచ్చి చూసి ఈ పరిస్థితి అంతా తెలుసుకొని ఈరోజు ఈ సహాయం చేసినందుకు అన్నకు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇలాంటి సహాయాలు ఎన్నో చేయాలని, ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఈ వినాయక ఫౌండేషన్ వారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కరోనా సెకండ్ వేవ్ లో అరవై రోజులు.
ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు మరియు.
వెంటనే స్పందించి ఒక్క మాట కూడా నన్ను అడక్కోకుండా నా మాట మీద ఇక్కడికి వచ్చి నేను వస్తానన్నా చూస్తాను అని ఇక్కడికి వచ్చి చూసి ఈ పరిస్థితి అంతా తెలుసుకొని ఈరోజు ఈ సహాయం చేసినందుకు అన్నకు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇలాంటి సహాయాలు ఎన్నో చేయాలని, ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఈ వినాయక ఫౌండేషన్ వారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కరోనా సెకండ్ వేవ్ లో అరవై రోజులు.
ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు మరియు ప్రజలకు, ఈ కుటుంబాన్ని ఆదుకుంటున్న ప్రతి ఒక్కరికి, అందులో ముఖ్యంగా శ్రీ వినాయక ఫౌండేషన్ వారికి చేతులెత్తి దండం పెడుతున్నాము. వాళ్ళు చేసినటువంటి సహకారానికి ఇంకా ఆ కుటుంబాన్ని ఆదుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా సూర్యనారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా వినాయక ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కుటుంబానికి నలుగురు చిన్న పిల్లలు, పసిపిల్లలు ఉన్నారు. వాళ్ళు చదువుకునేందుకు వానికి తినుబండారాలు, వస్త్రాలు కానీ ధన రూపైనా కానీ సాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి నమస్కారం చెప్తున్నాము. ఇట్లాంటి కార్యక్రమాల్లో వినాయక ఫౌండేషన్ వాళ్ళు చాలా ముందులో ఉన్నారు. మేము కూడా ఇప్పుడు చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ మా వంతు సహాయ సహకారాలు మేము చేస్తున్నాము. ఇంకా ఎంతో ఆ కుటుంబాన్ని ఆదుకునే వాళ్ళు పుర ప్రజలు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే దయ ఉంచి ఈ AKTV NEWS ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షించే ప్రతి ఒక్కరికి అభ్యర్థన అనుకోండి, లేదా కోరడం అనుకోండి. చిన్నపిల్లలు ఉన్నారు నలుగురు. ఆమె ఆమె భర్త గారు అయినటువంటి వారు అనారోగ్యంతో చనిపోవడము, ఆమె ఆ నలుగురిని పిల్లలను సాకడం కొంచెం కష్టంగా ఉంది. అయినను దేవుని దయ వల్ల వినాయక ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాళ్ళకు మంచి జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారము. ఇక్కడ మనము ప్రొద్దుటూరు పట్టణంలో నాగేంద్ర గారి దగ్గర ఇక్కడ జ్యోతి అనే ఈ తల్లి చాలా దయనీయ స్థితిలో ఉంది. అంటే తన భర్త అనుకున్న అంటే హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడంతో ఆ కుటుంబ పరిస్థితి దయనీయంగా అనే విషయాన్ని ఇక్కడ అశోక్ అన్న గారు అశోక్ అన్న ద్వారా వేములపాటి సూర్యనారాయణ దృష్టి తీసుకోవడంతో వాళ్ళు వచ్చేసి శ్రీ వినాయక ఫౌండేషన్ దృష్టి తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తే ఈ తల్లి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. నలుగురు చిన్నపిల్లలతో చాలా ఘోరాతి ఘోరమైన స్థితిలో ఆ కుటుంబం ఉంది. ఎందుకంటే నలుగురు నాలుగు ఇళ్ళలో పాచి పనులు చేసి ఆ చిన్నపిల్లలు సాగడం చాలా కష్టంగా విషయం తెలుసుకున్నాం మేము. ఇదే విషయాన్ని దాతలు బిఎన్ శ్రీనివాసరావు దృష్టికి తీసుకోవడంతో వెంటనే స్పందించి మీరు లైవ్ లో చూసే ఈ గ్రాసరీస్ అన్ని మనకి అందివ్వడం జరిగింది. ఈ గ్రాసరీ తీసుకొచ్చి ఈ రోజు మనం జ్యోతి అని తల్లికి అందిస్తున్నాము. అలాగే తన పిల్లలు కూడా ఎంటికలుగా తీసుకునే స్థితిలో నేను ఉన్నా చెప్పడంతో స్పందించిన మన అన్న వేములపాటి సూర్యనారాయణ గారు తన మిత్రుడు అంటే విష్ణు అన్న గారు వీళ్ళ దృష్టి తీసుకోవడంతో వాళ్ళ తలాంత వేసి ఆరు వేల రూపాయల డబ్బులు కానీ ఈ చిన్నపిల్లల ఎంటికలు అంటే ఒక వెంట పుట్టి వెంట్రుకలు తీసడానికి ఈ రోజు మనం నగదు కానీ ఇక్కడ ఆరు వేల రూపాయల డబ్బులు అన్నదార ఇవ్వడం జరిగింది. చాలా చాలా అంటే ఎంతో గొప్ప విషయం ఈ రోజు మనం ఈరోజు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అన్న స్పందించి ఆ పిల్లలకి ఇవ్వడం చాలా గ్రేట్. కానీ అలాగే ఎందుకంటే తన పిల్లలు చదివిన అడగడం జరిగింది మమ్మల్ని. శ్రీ వినాయక ఫౌండేషన్ మేము ఇద్దరు పిల్లలు అంటే దగ్గర దగ్గర మనము ఇంటర్మీడియట్ వరకు చదివేది కానీ మేము ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒక వారం లోపు వాళ్ళని కడప దగ్గర స్కూల్లో జాయిన్ చేసేసి ఇంటర్మీడియట్ వరకు చదివించే బాధ్యత పూర్తిగా మేమే తీసుకుంటాము. అంటే వాళ్ళకి అయ్యే ఖర్చులు మిగతా అన్ని మేమే తీసుకుంటాము. ఇంకా తల్లికి కానీ శ్రీ వినాయక ఫౌండేషన్ సపోర్ట్ ఉంటుంది. చూసిన మిత్రులు ఎవరైనా సరే చూసిన వారందరూ ఇంకా స్పందించి ఆ నాగేంద్ర గారికి వచ్చి ఆమె జ్యోతిని ఎవరైనా చెప్తారు, ఆ నలుగురు పిల్లలు అడిగినా ఇంకా మీరు తినడానికి వస్తువులు కానీ నగదు రూపాయలు కానీ ఇంట్లో గ్యాస్ కానీ లేదు, కరెంటు బిల్లు కట్టుకోలేదు, ఇంటి బాడిగ కట్టే స్థితిలో ఏంటంటే నాలుగు నెలలు పచ్చి పని చేసి ఎంత ఇస్తారు? నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు కుటుంబం బతకాలి చాలా కష్టమైంది. ఇంట్లో ఒక పిల్లోడు ఉంటే పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది మిగతా కుటుంబాలకు. అసలు తనకు నలుగురు పిల్లలతో చాలా తెలియ స్థితిలో కనుక ప్రతి ఒక్కరు ప్రొద్దుటూరు పట్టణ వాసులు అంటే బంగారు మనుషులు అంటే, ఎందుకంటే ప్రొద్దుటూరు పట్టణం అంటే బంగారు లాంటిది. ప్రొద్దుటూరు పట్టణంతో అంటే ఏకే యూట్యూబర్ చూసిన ప్రతి ఒక్కరు అందరి ఫాలోవర్స్ అందరూ ఆ తల్లి ఆ పేదరాల తల్లి ఇంటి దగ్గర చూడండి, మీ వంతు సహాయం చేయండి, ఆ కుటుంబాన్ని బలంగా నిలబడడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ తల్లికి దూరం ఏంది జరిగిన ఆ పిల్లల పరిస్థితి చాలా దయంగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. Thank you. జై హింద్, జై భారత్. అంత అవసరం.
మా కుటుంబానికి ఎంతో ఆదుకున్నారు సీను సారు వాళ్ళు. సరుకులు మా పిల్లలకి మా పిల్లలు కూడా చదివిస్తున్నారు. వాళ్ళే హాస్టల్లో వేస్తామని చెప్పినారు. మా పిల్లలకి ఇద్దరు పిల్లలకి పుట్టిన వెంట్రుకలు కూడా డబ్బులు ఇచ్చినారు. చాలా ఎంతో హెల్ప్ చేసినారు, చాలా సహాయం చేసినారు. ఎంతో ధన్యవాదాలు ఆయనకి. ఆ సార్ వాళ్ళు వచ్చిన ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చాలా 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 ధన్యవాదాలు.